హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. రైట్, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే అంత సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది మాకు. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ముఖ్యంగా ఇక్కడ డిఎస్సి వెబ్సైట్కి సంబంధించినటువంటి సాంకేతిక సమస్యలు అయితే తొలగించబడ్డ ఒక అప్డేట్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి, ప్రీ ప్రైమరీ స్కూళ్ళుగా అంగన్వాడీలను చేయబోతున్నారు, గురుకులాల్లో చేరేదెవరు, అదేవిధంగా నైన్టీన్త్ మార్నింగ్ షిఫ్ట్ వారికి, అదేవిధంగా ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూ వారికి దాదాపుగా ఒక పద్దెనిమిది ప్రశ్నలు as it is copy paste చేశారు. నూట పదమూడు నుంచి క్వశ్చన్స్ అనేటివి సోషల్ కంటెంట్లో యాజ్ it ఈస్గా వచ్చాయనేది దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనము ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీకు రేపు సాయంత్రంతో డిఎస్సి ప్రాథమిక కీపై ముగియనున్న అభ్యంతరాల స్వీకరణ గడువు అయితే ముగుస్తుంది. రేపు సాయంత్రం ఐదు గంటలకి ఇది అయితే అయిపోయింది. సో ప్రతి ఒక్క అభ్యర్థి మీకు డౌట్ ఉన్న క్వశ్చన్ని ఖచ్చితంగా ఆబ్జెక్షన్ చేయండి. దానికి సంబంధించిన ప్రూఫ్, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రూఫ్ ఏముంది, టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ ఎంత, సో దానికి కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. సో అభ్యర్థులు తమ అభ్యంతరాలను రేపు సాయంత్రం ఐదు గంటల్లాగా తెలుపవచ్చు. సో డేట్ ఎక్స్టెండ్ అవుతుందా కాదా అనేది ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి చేస్తే వన్ డే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరైతే ఈ రోజే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆబ్జెక్షన్ ఏమున్నా కా ఆబ్జెక్షన్ ఏమున్నా మీరు ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. సో అక్కడ ప్రూఫ్ ఏం అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ టైప్ చేయాల్సింది మాత్రమే. సో ఈ టైప్ చేసేటప్పుడు కూడా మీరు ఇనిషియల్ కీని ఆధారంగా చేసుకొని మీ యొక్క రెస్పాన్స్ షీట్ని కాకుండా ఇనిషియల్ కీని డౌన్లోడ్ చేసుకుని ఆ ఇనిషియల్ కీలో క్వశ్చన్ ఐడి ఏముంది, మీ రెస్పాన్స్ షీట్లో క్వశ్చన్ ఐడిని సరి చూసుకొని, సో ఇక్కడ ఇనిషియల్ కీలో ఆప్షన్స్ అనేటివి జంబ్లింగ్లా ఉంటాయి. మీకు రెస్పాన్స్ షీట్లో ఆప్షన్స్ ఒక విధంగా ఉంటే మీ యొక్క ఇనిషియల్ కీలో అంటే ఏ ఏది బీకి వెళ్ళొచ్చు, బీది సి అంటే ఇట్లా జంబ్లింగ్లో ఉంటాయి. కాబట్టి ఇనిషియల్ కీలో ఉన్నటువంటి ఆప్షన్ అక్కడ పెట్టి తర్వాత మీరు ఏదైతే రైట్ అనుకుంటున్నారో అది కూడా ఇనిషియల్ కీలో ఏ నెంబర్ పైన ఉందో సో ఆ యొక్క ఆప్షన్ మీరు అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. రైట్, ఆ విధంగా మీరు ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూళ్ళుగా అంగన్వాడీలు అయితే అంటే అంగన్వాడీలను ప్రీ స్కూలుగా చేస్తున్నారు, ప్రీ ప్రైమరీ స్కూల్ లాగా. ఇక్కడ ప్రభుత్వం ఆమోదం కోసం నిరీక్షణ, ముప్పై కోట్ల బడ్జెట్ ప్రతిపాదనలు అయితే పంపారు. ఒకసారి మనము క్లియర్గా మెయిన్ ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల రూపురేఖలు మార్చేందుకు కసరత్తు చేస్తుంది. ఎంపిక చేసిన అంగన్వాడీ కేంద్రాలను ఆయా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల ఆవరణలో నడుపుతూ వాటిని ఇంగ్లీష్ మీడియంతో పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాలు ప్రీ స్కూల్స్గా మార్పు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి అంగన్వాడీలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాలుగా మార్చేందుకు ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. వాస్తవానికి జులై ఒకటి నుంచి ప్రీ స్కూల్ కేంద్రాలుగా పనిచేయాల్సి ఉండగా ప్రభుత్వ స్థాయిలో అనివార్య కారణాల వల్ల వాయిదా పడుతుంది. ప్రభుత్వ ఆమోదం రాగానే అమల్లోకి తేవాలని మహిళా శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది. తొలి దశలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూలుగా మార్చాలని వారైతే అనుకుంటారు. దీనికోసం ఒక డ్రెస్ కోడ్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారు. బాలురలకేమో grey colour shirt, maroon colour knicker, అదేవిధంగా బాలికలకు గ్రే కలర్ ఫ్రాక్ అది అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులకు అవసరమైన యూనిఫామ్లు కుట్టి వారికైతే ఇవ్వనున్నారు. ఇక్కడ ప్రీ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు యూనిఫామ్లు, అదేవిధంగా పుస్తకాలు ఉచితంగా అందిస్తారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా అన్ని స్థాయిలో అంగన్వాడీ టీచర్లకు శిక్షణ ఇచ్చారు. అంగన్వాడీలో రెండున్నరేళ్ల పిల్లలను, నర్సరీలో మూడు నుంచి నాలుగేళ్ల విద్యార్థులకు, అదేవిధంగా ఇక్కడ చూడండి, రెండున్నర ఏళ్ల పిల్లలకు నర్సరీలో, మూడు నుంచి నాలుగేళ్ల విద్యార్థులకు ఎల్కేజీకి, నాలుగు నుంచి ఐదేళ్ల పిల్లలకు యూకేజీలో చేర్పిస్తారు. గ్రామాల్లోకి అంగన్వాడీ పిల్లలకు పాఠ్యపుస్తకాలు, యూనిఫారాలు, పౌష్టికాహారం అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో పదిహేను వేల ఆరు వందల నలభై కేంద్రాలు ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఉన్నాయి. సో ఇక్కడ హైదరాబాద్కు చెందిన మాస్టర్ ట్రైనర్లు ఎంపిక చేసిన విధాన వివిధ జిల్లాల్లోని అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నారు. రైట్, ఇక్కడ అంగన్వాడీ టీచర్లకే మళ్ళీ శిక్షణ ఇస్తున్నారు. దాని ద్వారా గ్రోత్ అనేది అయితే ఉండే అవకాశం అయితే లేదు. సో సపరేట్గా ప్రీ స్కూళ్ళ కోసము డిఈడి చేసిన వారికి రిక్రూట్మెంట్ చేసుకుంటేనే సో దాంట్లో గ్రోత్ అనేది కనిపిస్తుంది, వారికి చదువు అనేది వస్తుంది. నెక్స్ట్ ప్రైమరీ స్కూల్లో వచ్చినప్పుడు కొద్దిగా పిల్లవాడు అంటే ఫాస్ట్గా ఉండే అవకాశం ఉంది. లేకపోతే మళ్ళీ సేమ్ టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రాన అది అంటే గ్రౌండ్ లెవెల్లో సక్సెస్ అయ్యే అవకాశం అయితే తక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ ప్రజెంట్ ఇన్ని సంవత్సరాలు మనం చూసే ఉన్నాం. యాక్చువల్గా ప్రీ స్కూల్ అంటే వారికి మినిమం నేర్పాలి, వాళ్ళు కావచ్చు, నంబర్స్ కావచ్చు, అవన్నీ రావాలి. కానీ మన దగ్గర ప్రైమరీ స్కూల్లో చేరే అభ్యర్థి అంటే విద్యార్థికి, ఫస్ట్ క్లాస్లో చేరే విద్యార్థికి ఏమి అలాంటివి ఉండవని అక్కడ నుండే స్టార్ట్ అవుతాయి వాడు నేర్చుకోవడం అనేది. ఏబిసిడీలు కావచ్చు, నంబర్స్ కావచ్చు, ఇవన్నీ. సో కాబట్టి తప్పకుండా ఇక్కడ ప్రీ స్కూల్లో ఇలాంటి టీచర్స్కి సపరేట్గా వీళ్ళని సపరేట్గా విలేజ్కి కా సంబంధించినటువంటి బాలింతలు, గర్భిణులకు పౌష్టికాహారం అందించే పని ఇచ్చి, సో ఈ ప్రీ స్కూల్లో బోధించే టీచర్స్ని సపరేట్గా తీసుకుంటే, టీటీసీ చేసిన వాళ్ళని, టెట్ టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులను తీసుకుంటే, సో అప్పుడు తప్పకుండా మన ఎడ్యుకేషన్లో అంటే మార్పు అయితే తప్పకుండా వస్తుంది. పిల్లలకు కూడా చదువు అనేది మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా చేస్తే బాగుంటుంది. కానీ వారికి ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రం టూ త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నామంటే సో అది కరెక్ట్ కాకపోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ శిక్షణ పొందిన టీచర్లు విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్ భాషలో బోధిస్తారు. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఎక్కువ మంది క్వాలిఫికేషనే తక్కువ ఉంది, ఇంటర్, టెన్త్. సో వారికి ఇంగ్లీష్ మీడియంలో త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చారు వీళ్ళు. త్రీ డేస్ ట్రైనింగ్ ఇంగ్లీష్ వస్తుంది, వాళ్ళు ఇంగ్లీష్ నేర్పిస్తారు వాళ్ళకు. సో ఇది కరెక్ట్ లేదు. దాదాపుగా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే టీచర్స్ని టీటీసీ అండ్ టెట్ చేసిన టీచర్స్నే అంగన్వాడీలో తీసుకుంటే ఆ ఎల్కేజీ యూకేజీ నర్సరీ అనేది సక్సెస్ఫుల్గా నడుస్తూ సక్సెస్ఫుల్ అవుతుంది, లేకుంటే అయ్యే అవకాశం అయితే లేదు. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గురుకులాలలో చేరేదే చేరేదెందరు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి ఇటీవల పోస్టింగ్ ఇచ్చిన గురుకుల సొసైటీలు వారికి సెప్టెంబర్ సెప్టెంబర్ నెలాఖరు వరకు చేరే వెసులుబాటు కల్పించింది. మిగిలే పోస్టుల లెక్కలు తేలేది ఆ తర్వాతే. అలా మిగిలిన పోస్టులకు వచ్చే జాబ్ క్యాలెండర్లోకే. రైట్, ఇక్కడ దాదాపుగా డౌన్ మెరిట్ ఉన్న వారికి ఇవ్వాలని చాలా రోజుల నుండి ధర్నా చేస్తున్నారు. చాలా వేకెన్సీస్ ఏర్పడుతున్నాయి, చాలామంది జాయిన్ అవ్వట్లేదు. సో దాని ద్వారా డౌన్ మెరిట్లో ఉన్న అభ్యర్థులని నెక్స్ట్ వారికి వన్ ఇస్ట్ టూలో ఉన్న వారికి అవకాశం కల్పించాలని గురుకుల అభ్యర్థులు అయితే చాలా రోజుల నుండి అయితే ధర్నా చేస్తున్నారు. సో ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించి వారికి న్యాయం చేయాలి. గురుకుల సొసైటీలో కొత్తగా కొలువులు సాధించిన వాళ్ళు ఎంతమంది విధుల్లో చేరతారనేది దానిపై సెప్టెంబర్ నెలాఖరు వరకు ఒక స్పష్టత రానుంది. ఒకటి రెండు కేటగిరీలో ఐదు వందల పోస్టులు మినహా మిగిలిన కేటగిరీల ఉద్యోగాలకు ఎంపికైన వారికి ఆయా సొసైటీలు పోస్టింగ్ ఉత్తర్వులు జారీ చేశాయి. S C, S T, B C, minority, general గురుకుల సొసైటీలో గత నెలాఖరులో ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులుగా ఎంపికైన అభ్యర్థులకు ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇక్కడ చూసుకున్నట్లయితే ఖాళీల లెక్క తేలేది వచ్చే నెలలోనే. సో గురుకుల కొలువు రెండు మూడు ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. రెండు అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు కూడా కొన్ని కూడా అన్ని కొలువులకు సంబంధించిన పోస్టింగ్ ఉత్తర్వులు అందుకున్నారు. అయితే తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు అధికారుల అంచనా ప్రకారం పదిహేను వందల యాభై ఉద్యోగాలు మిగిలిపోయే అవకాశం ఉన్నట్లు అభిప్రాయపడుతున్నారు. అక్టోబర్ మొదటి వారం నాటికి లెక్కలు తేలే అవకాశం ఉంది. ఇలా మిగిలిపోయిన ఖాళీలను వచ్చే ఏడాది రూపొందించి జాబ్ క్యాలెండర్లు చేర్చుతారనే అభిప్రాయం కూడా అధికారులు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన సంగతి తెలిసింది. ఇందులో గురుకుల విద్యా సంస్థల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎలాంటి ప్రకటన లేదు. ఖాళీల ఆధారంగా వచ్చే జాబ్ క్యాలెండర్లో ప్రకటన ఇవ్వొచ్చని అధికార వర్గాలు చెప్తున్నాయి. రైట్, అయితే ఇవి మిగిలినటువంటి ఖాళీలను నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో చూపిస్తారనేది అధికారుల యొక్క ఆలోచన అయితే ఉంది. ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఏడు వందల నలభై పోస్టులు, జూనియర్ కాలేజీలో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, అదేవిధంగా పాఠశాలకు సంబంధించి గురుకులకి ఐదు వేల ఆరు వందల అరవై ఆరు ఖాళీలు అయితే. రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే nineteenth session shift session one వారికి, అదేవిధంగా ట్వంటీ థర్డ్ సెషన్ టూ వారికి, ఆ షిఫ్ట్ టూ వారికి దాదాపుగా నూట పదమూడు నుంచి నూట ముప్పై వరకు సోషల్ కంటెంట్లు సేమ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది అనేది చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు. సో దీని ద్వారా కొందరు అభ్యర్థులకు మాకు నష్టం జరిగింది, కొందరు ఆన్సర్లు తెలుసుకున్న అభ్యర్థులకు స్కోర్ మంచిగా వచ్చింది, దాదాపుగా తొమ్మిది మార్క్స్ మాకు లాస్ అయ్యే అవకాశం ఉంది అనే అని చాలామంది అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఆ నూట పదమూడు నుంచి నూట ముప్పై వరకు ఉన్న క్వశ్చన్స్ని మీరు ఆబ్జెక్షన్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు మిత్రమా, ఆబ్జెక్షన్ చేసుకోండి. రైట్, ఆబ్జెక్షన్ చేయాలనుకున్న అభ్యర్థులు ఆబ్జెక్షన్ అయితే పెట్టండి దాదాపుగా. సో అలా కాపీ పేస్ట్ క్వశ్చన్స్ ఇవ్వకూడదని మాత్రం ఎక్కడా లేదు నోటిఫికేషన్లో.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇష్టం ఉంటుంది, ఆ పేపర్ తయారు చేసిన వాళ్ళ ఇష్టం. సో వాళ్ళు వచ్చిన క్వశ్చన్ రిపీట్ కావచ్చును, కాకపోవచ్చును, కొత్త క్వశ్చన్ రావచ్చును, అదే క్వశ్చన్స్ కూడా రావచ్చు. మనం మిగతా షిఫ్ట్లలో కూడా చూసాం, కొన్ని వచ్చిన క్వశ్చన్ మళ్ళీ రిపీట్ కావడం కూడా జరిగింది. సో అందుకనేసే ఉద్దేశంతో ప్రతి సెషన్కి సంబంధించిన ప్రశ్నలు విద్యార్థుల అభ్యర్థుల నుండి తెలుసుకొని అవి మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేశాం మన యూట్యూబ్ ద్వారా. రైట్, మీకు ఆబ్జెక్షన్ చేయాలనుకున్న అభ్యర్థులు తప్పకుండా మీరైతే ఆబ్జెక్షన్ అయితే పెట్టండి ఈ ప్రశ్నలకు సంబంధించి నూట పదమూడు నుంచి నూట ముప్పై వరకు. సో మీరు ఈ యొక్క ఆబ్జెక్షన్ చేయండి. చే మీకు చేయాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే మీకు అలా అనిపిస్తుందో అలా తప్పకుండా మీకు ఆబ్జెక్షన్ చేసే అవకాశం అయితే ఉంది, ఆబ్జెక్షన్ అయితే చేసుకోండి. కానీ ఇలా కా వచ్చిన క్వశ్చన్స్ రాకూడదని ఎక్కడైతే మెన్షన్ లేదు, వచ్చిన ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా సీటెట్లో కూడా చాలాసార్లు కావడం కూడా జరిగింది. సీటెట్లో కూడా వచ్చిన ప్రశ్నలు మళ్ళీ రావడం కూడా జరిగింది. సెషన్లలో ఒక సెషన్లో వచ్చిన ప్రశ్నలు మళ్ళీ సెషన్లో కూడా రిపీట్ కావడం అనేది జరిగింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి క్లారిటీ. సో మీరు ఎవరన్నా ఆబ్జెక్షన్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆబ్జెక్షన్ అయితే చేసుకోండి, కానీ ఎలాంటి మార్పు అయితే జరిగే అవకాశం అయితే ఉండదు. ఇది కూడా మీరు క్లియర్గా గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు ఈ దీనికి సంబంధించినటువంటి సమాచారం. Thank you, thank you so much.